అంటే పరిచయం చేసుకోవాలి. అందరికీ నమస్కారం. నా పేరు వచ్చి రాజయ్య. నేను అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్, కథలాపూర్. మనకు ఈ మధ్యనే ప్రభుత్వం ద్వారా నమో డ్రోన్ దీదీ అనే దాంట్లో భాగంగా మనకు మహిళా సంఘ సభ్యులకు డ్రోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను మన కథలాపూర్ మండల్కు ఒక యూనిట్ అనేది రావడం జరిగింది. దీనికి 80% సబ్సిడీ కూడా అందించడం జరుగుతుంది. దీనికి గాను మన మహిళా సంఘాల్లో ఉన్న సభ్యుల్లో 10వ తరగతి పాస్ అయి ఉండి ఈ డ్రోన్ తీసుకోవడానికి ఆసక్తి ఉన్నవాళ్ళు మా కార్యాలయంలో సంప్రదించవలసిందిగా కోరుచున్నాను.
దీనికి ఎంత సబ్సిడీ వస్తుంది?
సాధారణంగా మనకు అంతా ఇప్పుడు మనుషులతో చేసే పని యంత్రాల ద్వారా చేయిస్తున్నాం కాబట్టి దీనికి సంబంధించి ఈ స్ప్రే పురుగు మందులు కానీ, అలాగే గడ్డి మందు కానీ, వీటన్నిటి యూరియా కానీ, వీటన్నిటిని మనము స్ప్రేయర్ ద్వారా ఈ పంటకు వేయడానికి అవకాశం ఉంటుంది. తక్కువ సమయంలో ఎక్కువ మొత్తంలో దీని ద్వారా పని చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి గాను ఆసక్తి ఉన్న మహిళా సంఘ సభ్యులు ఎవరైనా ఉంటే మా కార్యాలయాన్ని సంప్రదించినట్టయితే దీనికి సంబంధించిన ప్రాసెస్ చేసి గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. మనకు ఇది 20 లక్షల యూనిట్ విలువ. యూనిట్ 20 లక్షల్లో మనకి 80% సబ్సిడీ, అంటే 16 లక్షలు సబ్సిడీ పోను 4 లక్షలు లబ్ధిదారు చెల్లించాల్సి ఉంటుంది. మన మండలానికి ఒకటే యూనిట్ రావడం జరిగింది మొదటి విడతలో. ఈ ఒకటైతే మొదటి విడతలో సెలెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. మనకు సాధారణంగా వ్యవసాయ కుటుంబం నుండి రావాలి కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఎవరికి భూమి ఉన్నా కానీ మనం తీసుకోవడానికి అవకాశం ఉంది.